Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు చాలా సులువుగా అనిపించవచ్చు, కానీ అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే మన జీవితానికి సంబంధించి మన జీవితానికి కావలసిన అనేకమైనటువంటి పాఠాలను మనం నేర్చుకోగలుగుతాం. దేవుడు ఆ మాట పలకడానికి, ఆ దొంగ విషయంలో దేవుడు ఆ విధంగా మాట్లాడటానికి, ఆ బదులివ్వటానికి గల ఏడు కారణాలను నేను ఈ రోజు మీతో పంచుకుంటాను. అందులో మొట్టమొదటి కారణం ఏంటంటే, ఆ దొంగ యేసుక్రీస్తు ప్రభు పట్ల తనకు కలిగి తను కలిగి ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. వాస్తవానికి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ప్రకారంగా నలభై నాలుగో వచనంలో ఆయనతో కూడా సిలువ వేసినటువంటి బందిపోటు దొంగలను ఆయనను అలాగే నిందించిరి. ఏ విధంగా నిందించారంటే, యేసుక్రీస్తు ప్రభుని సిలువ వేసినప్పుడు ఆ మార్గం గుండా వెళ్తున్న వారు శాస్త్రులు, పరిసయ్యులు, ఈ ఇద్దరు దొంగలు కూడా నీవు రక్షించుకోలేకపోయావు, లేకపోతే రకరకాలుగా ఆయన్ను దూషిస్తూ ఆయనని నిందిస్తూ ఉన్నారు. మరి ఎలాగ ఈ వ్యక్తి తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు? ఈ వ్యక్తి తన అభిప్రాయాన్ని మార్చుకోవడానికి తనను ఆకర్షించినటువంటి సంగతి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుని అందరితో పాటు ఈ దొంగ కూడా దూషించినప్పుడు యేసు తిరిగి వీరిని దూషించలేదండి. వెంటనే ఎప్పుడైతే యేసు సిలువలో ఉండి వీరికి బదులుగా ఆయన దూషించలేదో, ఈ దొంగ ఆశ్చర్యపోయి, మేము ఎంత దూషించినప్పటికీ ఈయన నన్ను బదులు దూషించలేదని ఒక్కసారిగా తన అభిప్రాయాన్ని యేసు పట్ల మార్చుకోవటం జరిగింది. బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ఆయన దూషింపబడి బదులు దూషించలేదు. ఎవరిని కూడా ఆయన దూషించలేదు. ఆయన దూషించబడుతున్నాడు కానీ ఆయన ఎవరిని కూడా దూషించలేదండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఇలాంటి ప్రవర్తనని సిలువలో ప్రవర్తించారో ఆయన ప్రవర్తన ఈ దొంగని మార్చేసింది. దేవుని ప్రజలారా, యేసుని సిలువలో ఈ దొంగ రుచి చూశాడు. ఆయన గుణాన్ని ఈ దొంగ రుచి చూశాడు. కీర్తనలు ముప్పై నాలుగు కీర్తన ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునండి. అంతవరకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణము ఈ వ్యక్తికి తెలియలేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు బదులు దూషించకుండా మౌనంగా ఉన్నారో ఆయనను రుచి చూశాడు ఈ దొంగ. వెంటనే మొదట దూషించినటువంటి దొంగే తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడండి. దేవుని ప్రజలారా, మొదట యేసును చూసిన విధానం వేరు, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని ఈ దొంగ చూస్తున్న విధానం వేరు. బైబిల్లో యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, భూదిగంత నివాసులారా, నా వైపు చూచే రక్షణ పొందుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. యేసు వైపు చూసినప్పుడు, ఆయన గుణగణాల వైపు చూసినప్పుడు ఈ దొంగ తన అభిప్రాయాన్ని, తన మనస్సును, తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు. ఈ రోజు నీ జీవితంలో కూడా యేసుని నీవు గనక రుచి చూస్తే, యేసుని గనక నీవు చక్కగా చూడగలిగినట్లయితే, ఆయన గుణగణాలు గనక నీవు చూడగలిగినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో యేసు పట్ల కలిగి ఉన్నటువంటి అభిప్రాయము ఖచ్చితంగా మారుతుంది. మొదట ఒకవేళ నువ్వు యేసును దూషించిన వ్యక్తివేమో, ఆయన ప్రేమను రుచి చూస్తే నీవు యేసును చూసే విధానం మారిపోద్ది. ఎప్పుడైతే ఈ దొంగ యేసును చూసి ఆయన రుచి చూశాడో తన జీవితం మారిపోయింది. యేసు వైపు గనుక నీవు చూస్తే యేసు నీ జీవితాన్ని మేలుకరంగా, దీవెనకరంగా మార్చేస్తాడండి. మొట్టమొదటిగా ఈ దొంగని యేసుక్రీస్తు ప్రభువారు రక్షించడానికి బదులుగా నీవు నాతో పరదైసులో ఉంటావని చెప్పడానికి గల కారణము తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. యేసు యొక్క గుణగణాలను తన కన్నులారా చూశాడు, రుచి చూశాడు. రెండవదిగా ఈ దొంగను యేసుక్రీస్తు ప్రభు రక్షించడానికి గల కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పుడు రాజ్యము లేదు. ఆయన రాజే కానీ రాజ్యము లేదు. ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. రాజుగా వచ్చినప్పటికీ చాలా మంది ఆయనను తృణీకరించారు. అయితే ఈ దొంగ మాత్రము యేసుక్రీస్తు ప్రభువా, ప్రజలందరూ కూడా ఆయనను రాజుగా అంగీకరించలేదు. దూషించిన మాటలో కూడా నీవు రాజు అయితే నీవు రాజువు కదా, రక్షించుకో అని అందరూ దూషించారు. ఇప్పుడు ఈ దొంగ ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో. ఒకప్పుడు నీవు రాజువే కదా రక్షించిన దూషించిన వ్యక్తి ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రజలందరూ కూడా ఆయన రాజుగా అంగీకరించలేదు, కానీ ఈ వ్యక్తి రాజ్యము లేకపోయినా యేసును రాజుగా అంగీకరించాడంటే ఎంత గొప్ప విషయం చెప్పండి, ఎంత గొప్ప ధన్యత. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం ఈ విధంగా రాయబడి ఉంది. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు, గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. యేసుక్రీస్తు ప్రభు వారిని చూసినప్పుడు ఈ దొంగ రాజుగా గుర్తించాడు. గుర్తించడం వలన ఆ దొంగ అడుగుతున్నాడు, యేసుక్రీస్తు ప్రభువా, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఇక్కడ ఒక ఆశ్చర్యమైన సంగతి ఏంటి చెప్పనా? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శిష్యులకు ప్రార్థన నేర్పించినప్పుడు, ఇదిగో పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేయడం నేర్పించారు. కానీ ఇక్కడ ఈ దొంగ, ఇదిగో నీ రాజ్యములో నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంతో వస్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవుని దగ్గర వేడుకుంటున్నాడండి. కాబట్టి దేవుని యొక్క రాజ్యమును గ్రహించాడు, దేవుని యొక్క రాజ్యాన్ని అంగీకరించడం ప్రారంభించాడు, అంగీకరించగలిగాడు. గనుకనే దేవుడు ఆ వ్యక్తిని నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని దేవుడు చెప్పడం జరిగింది. సో రెండవదిగా ఆయనను రాజుగా అంగీకరించాడు. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభు ఈ వ్యక్తిని రక్షించడానికి గల కారణం ఏంటంటే, విశ్వసించటానికి అవకాశము లేనప్పుడు, యేసు రక్షిస్తాడు అని నమ్మడానికి వాస్తవానికి అక్కడ ఏ అవకాశం లేదు. కానీ ఈ వ్యక్తి యేసును విశ్వసిస్తూ ఉన్నాడు. ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆ వ్యక్తిని రక్షించాడండి. ఆ వ్యక్తి ఇప్పుడు యేసు యొక్క భౌతికమైన స్థితి, ఆయన సిలువలో ఉన్నాడు, రక్షించుకోలేకపోయాడు, దాన్ని చూడట్లేదు. ఆయన యొక్క రాజ్యమును విశ్వాసము ద్వారా చూస్తున్నాడు గనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తిని కరుణించారు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వల్ల కలుగును. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, యేసు నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు. దేవుని రాజ్యమును చూడక మునిపే నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన విశ్వసిస్తూ ఉన్నాడు ఈ దొంగ. కాబట్టి యేసు ఈ వ్యక్తిని రక్షించాడండి. యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు విశ్వాసము కోసం ఆయన శిష్యులకు ఎన్నో బోధ చేశాడు. మీరు విశ్వసిస్తే ఈ కొండను చూసి పెల్లగింపబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడుతుందని చాలా మందితో చెప్పాడు. ఇదిగో మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరిచిందని. కానీ ఇక్కడ ఈ దొంగ విశ్వాసము యేసు తన జీవితంలో పాపము తీయనట్లుగా, యేసు తన జీవితంలో ఆ పరదేశంలోనికి తీసుకుని వెళ్ళినట్లుగా ఇక్కడ ఈ దొంగ యొక్క విశ్వాసాన్ని దేవుడు ఘనపరిచాడు. కాబట్టి మూడవదిగా ఈ దొంగని దేవుడు రక్షించడానికి గల కారణం ఏంటంటే, విశ్వాసమునకు ఏ ఆధారం లేనప్పుడు విశ్వసించాడు గనుక దేవుడు ఈ వ్యక్తిని రక్షించాడు. నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ వ్యక్తిని, ఈ దొంగను, కుడివైపునటువంటి ఈ దొంగను ఎందుకు రక్షించారంటే, అపవాది యొక్క ప్రేరేపణకు ఎక్కడ కూడా తను లోబడకుండా తన శరీరాన్ని జయించి ఆత్మచేత నడిపించబడ్డాడండి. వాస్తవానికి ఈ దూషించటం, నిందించటం అనేది అపవాది యొక్క స్వభావము. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆయనను నిందించారట, ఆయనను దూషించారట. అపవాది ఎప్పుడు కూడా వాడు నిందిస్తా ఉంటాడు. అక్కడున్న జనాలందరిలో కూడా ఈ అపవాది యొక్క భావజాలం బాగా పనిచేసి వారందరూ నిందించారు. మొదట్లో ఈ వ్యక్తి కూడా అలాగ నిందించినప్పటికీ దేవుని ఆత్మ ఎక్కడో ఈ వ్యక్తిని సంధించాడు. కాబట్టి ఈ వ్యక్తి అపవాది యొక్క ఆలోచన నుంచి బయటకు వచ్చి యేసుక్రీస్తు ప్రభువుని ఘనపరచడం మొదలుపెట్టాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుందురు. అపవాది యేసుక్రీస్తు ప్రభువుని ఎప్పుడు కూడా నిందిస్తూ, ఎప్పుడు కూడా శోధిస్తూ ఉండేవాడు. యేసుక్రీస్తు ప్రభు శిలువలో ఉన్నప్పుడు కూడా అక్కడున్న ప్రజలందరూ కూడా అపవాది సంబంధుల వలె వారు ఏం చేస్తున్నారంటే, యేసుక్రీస్తు ప్రభుని నువ్వు దిగు, నువ్వు దుముకు, నిన్ను దేవుడు కాపాడుతాడని ఆ భావజాలంతో వారు మాట్లాడుతున్నారు. ఈ దొంగ మొదట్లో ఆ విధంగా ఉన్నప్పటికీ దేవుని ఆత్మ తనను సంధిస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణగణాలు తన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడి దేవుని ఆ రకంగా దూషించట్లేదు, దేవుని ఆ రకంగా నిందించట్లేదు. దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క ఆత్మ నేత్రాలతో యేసును చూడటం మొదలుపెట్టాడు. అందును బట్టి ఈ దొంగను యేసుక్రీస్తు ప్రభు వారు కరుణించారు. ఐదవదిగా యేసుక్రీస్తు ప్రభు ఈ దొంగని కరుణించడానికి గల కారణం ఏంటంటే, ఈ దొంగ తన జీవితంలో అంతవరకు తన పోషణ కొరకు కానీ, లేకపోతే తన తనకు తనకు కావలసినవి ఎన్నో దొంగతనం చేసి సంపాదించుకుని ఉండి ఉండవచ్చు. కానీ ఈ దొంగ ఇక్కడ రక్షణను ప్రార్థన ద్వారా సంపాదించుకుంటున్నాడండి. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన వేడుకుంటున్నాడు. ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు, నా జీవితంలో ఏదైనా కావాలంటే ఈ లోకంలో నేను దొంగతనం చేసి సంపాదించుకోగలను, కానీ రక్షణ మాత్రము, పరదేశును మాత్రము నేను దొంగిలించలేనయ్యా, అది నీవు మాత్రమే నాకు ఇవ్వగలవని యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. నీ జీవితంలో కూడా ప్రార్థన ద్వారా మాత్రమే నీ జీవితంలో జరిగే కొన్ని కార్యాలుంటాయి. అవి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి నీవు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు వాటిని అనుగ్రహిస్తాడు. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఆయనను బట్టి మనకు కలిగి ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. ఈ దొంగ రక్షణ పొందడము, ఈ దొంగ మారు మనసు పొందడము, ఈ దొంగ పర పరదేశంలో ఉండడము దేవునికి ఇష్టమై ఉన్నది, ఆయన చిత్తమై ఉన్నది. కనుక ఈ దొంగ ఆయన చిత్తానుసారముగా ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు ప్రతిఫలముగా దేవుడి దగ్గర ఒక వాగ్దానాన్ని పొందుకున్నాడు, నీవు నేడు నాతో పరదేశంలో ఉంటావు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండు వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపించుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడు వాడు రక్షించబడును. ఈ బందిపోటు దొంగ ఎంతో ధనాన్ని దొంగిలించి ఉండవచ్చు, లేకపోతే అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో పనులు చేసి ఉండవచ్చు. కానీ ఇక్కడ ప్రార్థన ద్వారా ఆయన కృప చూపించే ఆ మహిమైశ్వర్యాన్ని సిలువలో ఉన్నప్పుడు యేసు దగ్గర నుంచి పొందుకున్నాడండి. తనకు ప్రార్థన చేయవారు అందరి ఎడల కృప చూపించుటకు యేసు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆ ఐశ్వర్యాన్ని దొంగతనం చేసి సంపాదించుకోలేడు, ఆ ఐశ్వర్యాన్ని ప్రార్థన చేసి సంపాదించుకోగలడు. అందుకని ఈ వ్యక్తి ఆ ఐశ్వర్యాన్ని, ఆ క్షమాపణ అనే ఐశ్వర్యాన్ని, ఆ కృపనే ఆ మహిమైశ్వర్యాన్ని ఈ వ్యక్తి ఎలా పొందుకున్నాడంటే ప్రార్థన చేసి పొందుకున్నాడు. కాబట్టి ప్రార్థన చేశాడు గనుక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ వ్యక్తిని రక్షించాడండి. ఆరవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ వ్యక్తిని ఎందుకు రక్షించారంటే, ఈ వ్యక్తిని రోమా ప్రభుత్వం అంతా కూడా రోమా చట్టానికి వ్యతిరేకంగా ఆయన బందిపోటు దొంగ లేకపోతే తప్పు చేశాడని ఆ రోమా చట్ట ప్రకారంగా ఈ దొంగని, బందిపోటు దొంగని సిలువ వేశారు. రోమా ప్రభుత్వం చట్ట ప్రకారంగా సిలువలో ఈ యొక్క దొంగ ఆ శిక్షను అనుభవిస్తున్నాడు. కానీ యేసు ఈ దొంగను చూసినప్పుడు ఈ దొంగ ఒక పాపిగా యేసుకు కనిపించాడండి.
రోమా ప్రభుత్వమేమో ఆ ప్రభుత్వ చట్టానికి వ్యతిరేకముగా తప్పు చేశాడు కాబట్టి శిక్షించబడ్డాడు, శిక్ష వేశారు. కానీ యేసు ఈ వ్యక్తిని చూసినప్పుడు ఈ వ్యక్తి పాపి. రోమా సైనికుల దృష్టిలో ఆ చట్టానికి వ్యతిరేకంగా నేరం చేసిన వ్యక్తి. కానీ దేవుడు గనక ఈ వ్యక్తిని చూసినప్పుడు ఈ వ్యక్తి పాపము చేసిన వ్యక్తి. బైబిల్ ఈ విధంగా రాయబడుతుందండి. ఏంటంటే ఆ రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఇందుని గూర్చి రాయబడింది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. మొదటి ఆదాము దగ్గర నుంచి మానవుల్లోనికి పాపం వచ్చేసింది. ఇప్పుడు ఈ దొంగ కడపటి ఆదాము దగ్గర నిలబడి ఉన్నాడు. ఈ దొంగ ఇప్పుడు కడపటి ఆదాము దగ్గరగా ఉన్నాడు. మొదటి ఆదాము నుంచి ఏ విధముగానైతే మానవుల్లోనికి పాపం వచ్చిందో, కడపటి ఆదాము ద్వారా మానవుల్లోనికి జీవం వచ్చింది. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది వచనంలో, ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము నలభై ఐదో వచనం, ఇంది విషయమే ఆదాము మొదలుకొని ఆదాము మొదటి మనుషుడు జీవించి ప్రాణి ఆయనని వ్రాయబడినది, కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. మొదటి ఆదాము నుంచి వచ్చిన పాపము ఈ యొక్క దొంగలో ఉంది. ఇప్పుడు కడపటి ఆదాము మొదటి ఆదాము నుంచి వచ్చిన పాపాన్ని ఈ వ్యక్తిలో చూసి ఈ కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ దొంగను క్షమించడం మొదలు పెట్టారండి. ఈ దొంగలో నుంచి, ఆ దొంగలో ఉన్నటువంటి మొదటి ఆదాము నుంచి వచ్చిన ఆ పాపము కొరకు కూడా ఆయన సిలువ వేయబడ్డారు గనుక ఈ దొంగను యేసుక్రీస్తు ప్రభువారు క్షమించారు. యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవాన్ని ఇవ్వటం కొరకు నీవు ఇదిగో నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పారు. ఏడవది, యేసుక్రీస్తు ప్రభువారు ఈ దొంగను రక్షించడానికి గల కారణం ఏంటంటే దేవుని భయము. ఈ వ్యక్తిలో దేవుని భయం ఉందండి. దేవుని భయం ఈయనలో కలిగింది. దేవుని ఆత్మ మాత్రమే నీలో దేవుని భయాన్ని కలిగించగలదు. ఎప్పుడైతే ఈ వ్యక్తిలోనికి దేవుని భయం వచ్చిందో, కీర్తన ఎనభై ఐదో కీర్తన తొమ్మిదో వచనం ఈ విధంగా రాయబడింది, మన దేశములో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. ఎవరైతే దేవునికి భయపడతారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు నిలుపుతారో వారికి రక్షణ సమీపముగా ఉన్నది. ఈ దొంగ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల, దేవుని పట్ల భయాన్ని చూపించాడో, ఈ వ్యక్తి జీవితంలోనికి ఆ సమీపముగా ఉన్న రక్షణ తనలోనికి వచ్చేసిందండి. దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక ఒక విషయం ఏంటంటే, ఈ ఈ దొంగ యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో ఈ రోమా సైనికుడు ఈ శిక్ష నుంచి నన్ను తప్పించని దేవుణ్ణి అడగలేదు. ఈ వ్యక్తి ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడంటే, ఇదిగో ఇదిగో నా యొక్క పాపము, నేను నిత్యత్వములో ఈ శిక్ష కంటే ఈ రోమా ప్రభుత్వం నాకు నాకు విధించిన బందిపోటు దొంగను కాబట్టి ఈ రోమా ప్రభుత్వం నాకు విధించిన శిక్ష కంటే నిత్య నరకాగ్నిలో రేపు నేను ఆ కాలిపోతాను, ఆ శిక్ష నేను తట్టుకోలేను, ఈ శిక్షనైనా నేను తట్టుకోగలనేమో కానీ ఆ శిక్ష నేను తట్టుకోలేనని ఆ దేవునికి భయపడి దేవుని దగ్గర విజ్ఞాపన చేసుకున్నాడు. దేవుని యొక్క దేవునికి దేవుని పట్ల తనకున్నటువంటి భయాన్ని కనపరిచాడు. గనుక కీర్తన ఎనభై ఐదు తొమ్మిది ప్రకారంగా ఆయనకు భయపడు వారికి రక్షణ సమీపంగా ఉంది. దేవుని ప్రజలారా, దేవునికి భయపడితే గనుక ఏ పాపం ఇక నీ మీద ఏలుబడి చేయదు. దేవుని పట్ల నీవు భయం కలిగి ఉంటే దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను సంరక్షిస్తాడు, దేవుడు నిన్ను నిత్యత్వంలోనికి తీసుకుని వెళ్తాడు, దేవుడు నిన్ను పరదేశంలోనికి తీసుకుని వెళ్తాడు, దేవుడు నీ ఐడెంటిటీని మార్చేస్తాడు. వాస్తవానికి ఈ దొంగ పుట్టడం పాపిగా పుట్టాడు, కానీ ఈ దొంగ పాపిగా చనిపోవట్లేదు, ఈ దొంగ నీతిమంతుడిగా చనిపోతున్నాడు. ఎందుకంటే దేవుని పట్ల తన భయాన్ని కనపరిచాడు కనుక. దేవుని ప్రజలారా, ఇదిగో నీ జీవితంలో కూడా నీవు పాపిగా పుట్టి ఉండవచ్చు, కానీ నీవు పాపిగా చనిపోవడానికి వీల్లేదు, నీవు నీతిమంతుడిగా చనిపోవాలి. యేసుక్రీస్తు ప్రభు నిన్ను నీతిమంతుడిగా చేయటానికి ఆయన కల్వరి సిలువలో ఆయన రక్తం కార్చారు. పాపపు శిక్ష నీ మీద పడకుండా ఉండడం కోసం ఆయన సిలువలో శిక్షించబడ్డారు. దేవుని ప్రజలారా, ఈ దొంగని యేసుక్రీస్తు ప్రభు వారు క్షమించడానికి, కరుణించడానికి చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఈ రోజు నేను ఏడు విషయాలు మీతో పంచుకున్నాను. మొట్టమొదటిది ఏంటంటే, మొదట యేసు పట్ల తన కలిగి ఉన్న అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. రెండవది, రాజ్యము లేకపోయినా యేసును రాజుగా చూశాడు. మూడవది, విశ్వాసానికి అసలు ఎలాంటి విశ్వసించడానికి అవకాశం లేనప్పుడు దేవుని పట్ల విశ్వాసాన్ని కనపరిచాడు. నాలుగవది, అపవాది యొక్క ప్రేరేపణలాగా అపవాది వలె యేసును నిందించడం మానేశాడు, దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాడు. ఐదవది, తన జీవితం యొక్క ప్రార్థన ద్వారా మాత్రమే దేవుని యొక్క క్షమాపణ పొందుకోగలడని గ్రహించి దేవుని దగ్గర, యేసు దగ్గర ప్రార్థన చేశాడు. ఆరవది, ఆ వ్యక్తి దొంగతనం చేశాడు కాబట్టి పాపి కాదు, జన్మతః పాపి. యేసు ఆ వ్యక్తిలో పాపాన్ని చూసి ఆయన కనికరించాడు కనుక ఈ వ్యక్తి రక్షించబడ్డాడు. ఏడవది, దేవుని భయాన్ని కనపరిచాడు గనుక యేసుక్రీస్తు ప్రభు ఈ వ్యక్తి నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా పరదైసులో ఉందువని చెప్పాడు. దేవుని ప్రజలారా, నిన్ను కూడా దేవుడు ఆయన రాజ్యములో ఆయన చేర్చుకోవాలని ఇష్టపడుతున్నాడు. ప్రభు దగ్గరికి వస్తావా? ప్రభు దగ్గరికి వచ్చి ఈ దొంగ వలె నీ జీవితాన్ని కూడా ప్రభుకి సమర్పించుకుంటావా? దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. దేవుడు అటువంటి కృపను ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారందరికీ అనుగ్రహించునుగాక. Amen. God bless you.